Parents involvement in the dance class. కొత్త పాఠం నేర్చుకున్న పిల్ల పక్కకు వెళ్ళి విద్యార్థి నేర్చుకున్నది ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు వారి యొక్క పేరెంట్స్ తనని డిస్టర్బ్ చేసేటువంటి సందర్భాలని తగ్గించుకోవడం మంచిది. ఎందుకంటే తను నేర్చుకున్న విషయాన్ని మననం చేసుకునేందుకు తోటి విద్యార్థులతో కలిసి సాధన ఖచ్చితంగా చేస్తుంది పాప. అలా చేసే సందర్భాన్ని వదిలి తన యొక్క స్టామినాని అలవాటు చేసుకుంటూ తను చేస్తున్నప్పుడు ఇంకా ప్రాక్టీస్ చేయాలి అనే ఆలోచనని పేరెంట్స్ తనపై తీసుకురావటం వల్ల ప్రెషర్ ఫీల్ అవుతుంది. తోటి విద్యార్థులతో చేస్తున్నప్పుడు వారి యొక్క పరిణితి పెరుగుతుంది. అలాగే ఆ స్టెప్ పట్ల వారి యొక్క అవగాహన శక్తి ఇంకా పెరుగుతుంది. అంతేకాక ఫ్రెండ్లీ నేచర్ కూడా చుట్టుపక్కల డాన్సర్స్తో పెరుగుతుంది. దానిని తప్పించే ప్రయత్నం వద్దు. పిల్లలతో కలిసి చేసేందుకు వారికి తోడ్పాటునిద్దాం. Hope you can understand. నమస్తే.